Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి జిల్లెల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి. ఈరోజు రెడ్డిపల్లె గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి. రెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. GNR BULLS జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి. నిన్న జరిగినటువంటి వడ్లమూడి సీనియర్స్ విభాగంలో ఐదవ బహుమతిగా హోండా సెన్ 110 సీసీ బైక్ని కైవసం చేసుకున్న జత అండి ఈ జత GNR BULLS జిల్లెల నాగిరెడ్డి గారండి. నిన్న జరిగినటువంటి వడ్లమూడి గ్రామంలో నా ఐదో బహుమతిగా బండిని కైవసం చేసుకున్న జత అండి, హోండా సెన్ బైక్ని. ఈరోజు రెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగిందండి సీనియర్స్ విభాగానికి. మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా.